ఈ రాష్ట్రంలో ప్రజాపాలన కాదు గూండా రాజ్యం నడుస్తుందని, ప్రజల హక్కులు పూర్తిగా కాలరాయపడుతున్నాయని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హ‌రీశ్‌రావు పేర్కొన్నారు. మొన్న సిద్దిపేటలో తన కార్యాలయం పైన దాడి, నిన్న హైదరాబాద్లో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి, ఇవాళ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఇంటిపై దాడి చూస్తుంటే ఈ రాష్ట్రంలో గూండాల రాజ్యం తలపించే విధంగా రేవంత్ రెడ్డి పాలన కనిపిస్తుందన్నారు. రేవంత్ రెడ్డి మాటలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు వీటికి కారణమని ఆరోపించారు.
కాదు, ఈరోజు గుండా రాజ్యం నడుస్తూ ఉంది. ప్రజల యొక్క హక్కులు పూర్తిగా కాలరాయబడ్డాయి. మొన్న సిద్దిపేటలో నా కార్యాలయం మీద దాడి కావచ్చు, నిన్న హైదరాబాద్లో కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి కావచ్చు, రాత్రి సునీతా లక్ష్మారెడ్డి గారి ఇంటిపైన దాడి కావచ్చు. అంటే ఒక గుండా రాజ్యం తలపించే విధంగా పాలన కొనసాగుతూ ఉంది. ఒక విధులు నిర్వహిస్తున్న పోలీస్ కానిస్టేబుల్ మీద కాంగ్రెస్ గుండాలు దాడి చేస్తే ఆ హెడ్ కానిస్టేబుల్తో పిటిషన్ తీసుకొని సుమోటో కింద త్రీ not seven case పెట్టాలి కదా. విధులకు, ప్రభుత్వ ఉద్యోగుల విధులకు ఆటంకం కలిగించే సెక్షన్ కింద క్రిమినల్ కేసులు వారి మీద బుక్ చేయాలి కదా. ఎందుకు చేయడం లేదు అని అడుగుతా ఉన్నా. అంటే మీరు ప్రజాస్వామ్యాన్ని రాష్ట్రంలో ఉంచదలుచుకోలేదా? తెలంగాణకున్న మంచి పేరును రేవంత్ రెడ్డి
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.